శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం ప్రతిష్టత. కర్నూలు జిల్లాలో ఆత్మకూరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలోని సంగేశ్వరం ఆలయం అనేది ఉన్నది. కృష్ణానదిలో కొలువై ఉన్నది ఈ ఆలయం. తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమ, వేలును మహప మలాపహరిణి, భవనాసి నదులు కలిసే ప్రదేశం ఇది. ఏడు నదులు కలిపే అంటే ప్రపంచం మొత్తంలో కూడా ఏడు నదులు కలిసే ప్రదేశం అన్నమాట ఈ ఆలయం. ఈ ఆలయం ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నదిలోనే ఉంటుంది. అంటే నది మొత్తం నీరు ఉంటుంది, వాటర్ ఉంటుంది, పైనుంచి నది కనిపించదు. నాలుగు నెలల పాటు మాత్రమే భక్తులకి దర్శనం ఇస్తుంది. సంగమేశ్వర స్వామి ఆలయానికి చాలా ఘనమైన ఒక ఇతిహాసం ఉన్నది. పూర్వం ఈ ప్రాంగణంలో దక్షయజ్ఞం జరిగిందని, సతీదేవి ఇక్కడ యజ్ఞం చేసేటప్పుడు వాటిలో ఆ యజ్ఞం వీటిలో పడి మరణించారు అని ఆ స్థల పురాణం చెప్పడం జరిగింది. సతీదేవి యజ్ఞాహుతి వల్ల ఇక్కడ గుడి అనేది ఈ శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందిందనమాట. అయితే పాండవులు వనవాసంకి వచ్చేటప్పుడు ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని స్థాపించాలి అని అనుకున్నారు. అయితే భ భీముణ్ణి కాశీకి లింగం తేడానికనేసి పంపించారనమాట. అయితే కాశీకి వెళ్ళిన భీముడు ఈ లింగం ప్రతిష్ఠించే సమయం అప్పుడు కరెక్ట్ టైంకి రాలేకపోయారనమాట. వేప పుద్దని శివలింగంగా మలిచి ప్రతిష్ఠించిన ధర్మరాజు అక్కడ అనమాట. ఆ లింగాన్ని ధర్మి ధర్మరాజు ప్రతిష్ఠించారు. అయితే ఆ శివలింగము తర్వాత భీముడు తీసుకొని వస్తారు. అయితే కోపంకి అంటే నేను తెచ్చిన లింగముని స్థాపించలేదు అనే కోపంతోని ఆ తెచ్చిన లింగాన్ని ఏం చేస్తారంటే ఆ నదిలోని విసిరేస్తారనమాట. అయితే భీముడిని శాంతిపరచడం కోసము భీముడు తెచ్చిన లింగాన్ని ఆ నదిలోని స్థాపించారు. దాన్నే భీమలింగేశ్వరుడు స్వామి అని అంటారు. అయితే భీమేశ్వరుడిని పూజించిన తర్వాతే, అక్కడ భీమేశ్వరుని దర్శించిన తర్వాతే అప్పుడు మనము సంగేశ్వర స్వామిని దర్శించుకోవాలి. ఈ ఆలయంలో నిత్య పూజార్చన జరగవండి. ఎందుకంటే ఈ ఈ ఈ ఆలయం అనేది నదిలో, సప్త నదుల మధ్యలో ఉంది కాబట్టి అక్కడ ఏంటంటే ఇది మ్యాక్సిమం ఏంటంటే ఎనిమిది నెలలు ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ వల్ల మునిగే ఉంటుంది అనమాట. ఓన్లీ ఫోర్ మంత్స్ మాత్రమే ఇది వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం కొంచెం అంటే ఆ వాటర్లోని నెమ్మది నెమ్మదిగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. గర్భగృహంలో ఉండే లింగం మాత్రం చెక్క చెదురుకుంటా ఉన్నదంటండి. ఎలాగ ఉన్న అంటే ఎలా స్థాపించారో అలాగే ఉన్నది. మిగతాదంతా బయట ఆవరణ అంతా మాత్రం నెమ్మది నెమ్మదిగా శిథిలమైపోతుంది. అయితే ఇదే చూడండి, గర్భగృహంలో ఉండే శివలింగం మాత్రం చాలా నీట్గా ఉంది. అంటే అది ఆ పరమశివుడు ఆశీర్వాదం అనే మనం అనుకోవాలి. దేవాలయం చుట్టూరు నీరు ఉంటుంది, లోపల కూడా ఇంకా మొత్తం బురద ఉంటుందండి.
ఏంటంటే ఈ పూజారి వాళ్ళు, అంటే ఇప్పుడు పంతులు ఉంటారు కదా, వాళ్ళు ఆ గర్భగృహంలో ఉండే దేవాలయంలో లోపల మొత్తం అంతా బురదంతా క్లీన్ చేసి అప్పుడు శివుడికి పూజ చేస్తారనమాట. చాలా న్యాచురల్గా ఉంటుంది.